Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము ఆమ్లెట్ ప్రిపేర్ చేద్దామండి, ఆనియన్ ఆమ్లెట్. మనం ఇప్పుడు వచ్చేసి రెండు గుడ్లను తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు అండి, కొన్ని ఉల్లిగడ్డలు వేసేసుకుందాము. ప్లీజ్ అండి, ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము సగం స్పూన్ కారం వేసుకుందాము. తర్వాత ఉప్పు వేసుకుందాము. సగం స్పూన్ ఉప్పు వేసుకున్నాము. మనం ఇవి గుడ్డు వేసినాక మొత్తం కలుపుతాం కదా, అప్పుడు సరిగ్గా కలవదు ఉప్పు కారం అనేది. అప్పుడు వచ్చే బాగా కలపాలంటే దాన్ని కొంచెం పాలండి, కొంచెం ఒక చిన్న స్పూన్ అంతా పాలు పోసి కలుపుకుంటే ఉప్పు కారం అనేది బాగా కలుస్తుంది. మనకు పాలు లేకుంటే కన్నా నీళ్ళు కూడా వేసుకొని ఒక చిన్న స్పూన్ నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి ఎలా బాగా కలిసిపోయిందో. ఇప్పుడు వచ్చేసి మనం గుడ్డు పగలగొట్టుకొని వేసుకుందాము. ఉప్పు కారం అనేది బాగా కలుస్తుంది గుడ్డులోకి. మనం ఇట్లా పాలు నీళ్ళు వేసుకొని, పాలు కానీ నీళ్ళు కానీ ఇట్లా వేసుకొని కలుపుకుంటే మనం రెండు గుడ్లను వేసుకుందాము. ఇప్పుడు కలుపుకోవాలి బాగా. చూడండి, కలుపుతుంటే గడ్డలు గడ్డలు కూడా రాకుంటుంది, బాగా వస్తుంది. ఉప్పు కారం అనేది కలిసిపోతుంది గుడ్డులోకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి. బాగా ఇలా కలుపుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాము మనము. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక పెంక పెట్టేసుకుందామండి. ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడి కానిద్దాము. వేడి అయ్యిందండి. ఇప్పుడు ఇప్పుడు మనము కలుపుకున్నాం కదా ఆమ్లెట్ మిశ్రమాన్ని కూడా వేసేద్దాము. వేసి బాగా వేడి చేద్దామండి దాన్ని. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాము. వేసుకొని బాగా కాలనిద్దాము. ఇప్పుడు వచ్చి నెమ్మదిగా మనం రౌండ్ చుట్టూ తిప్పుకొని తిప్పేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చింది ఆమ్లెట్, విరగకుండా వచ్చింది. ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు కూడా బాగా కలుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.